వరలక్ష్మి వ్రతానికి తోరాలను కట్టుకుంటాం కదా, అయితే తోరాలను ఎలా తయారు చేసుకోవాలి, తోరం కట్టుకోవటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, తోరం అంటే ఏంటి,
వ్రతాలకు తోరాలను ఎందుకు కట్టుకోవాలి,
తోరాలను ఎలా తయారు చేసుకోవాలి అనేది వాటి వీడియోలో షేర్ చేస్తాను.
తోరాలను తయారు చేసుకోవడం కోసం తమలపాకులు, పువ్వులు, తెలుపు రంగు దారం కొత్తది తీసుకోవాలి. పసుపు కుంకుమను తీసుకోవాలి. తెలుపు రంగు దారాన్ని తొమ్మిది పోగులు పోసి తొమ్మిది ముడులుగా వేయాలి.
ఈ
తొమ్మిది ముడులు తమలపాకుతో కానీ పువ్వులతో కానీ వేయవచ్చు.
వరలక్ష్మి అమ్మవారి పూజ కోసం కనీసం మూడు తోరాలనైతే సిద్ధం చేసుకోవాలి. వీటిలో ఒకటి అమ్మవారికి, ఒకటి మనకు, ఒకటి ముత్తైదువులకు వాయనంలో ఇవ్వటానికనమాట.
ఇలా
సిద్ధం చేసుకున్న తోరాన్ని నవసూత్ర అని అంటారు. ఆ పేరును బట్టే ఇందులో తొమ్మిది దారాలు, తొమ్మిది ముడులు ఉంటాయి అని అర్థం చేసుకోవచ్చు. నవ అనే పదం తొమ్మిది ముడులనే కాదు, నవగ్రహాలను, నవరత్నాలను, నవనాడులను, నవగ్రంథులను సూచిస్తుంది. అంటే తొమ్మిది ముడులు ఉన్న ఈ సూత్రంలో ఇహపరమైన విజయాలను సిద్ధిస్తామన్నమాట.
తోరాన్ని
తయారు చేసుకోవటం కోసం పుష్పాలను కానీ తమలపాకులను కానీ ఏర్పాటు చేసుకుని తొమ్మిది పోగులు పోసి తొమ్మిది ముడులు వెయ్యాలి.
తొమ్మిది తోరం.
డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మన ఛానల్ అప్లోడ్ చేస్తే చెక్ చేయండి.